దొమ్మటి సాంబయ్య గార్లతో కలిసి వరంగల్ కోరారు. రాష్ట్ర విభజన చట్టంలోని అంశాలను సైతం అమలు చేయకుండా రాష్ట్రానికి మొండి చేయి చూపిన బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయాలో ప్రజలు, మేధావులు, యువత ఆలోచించాలని తెలిపారు. బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అవినీతి అక్రమాల చరిత్ర తెలిసిన వర్ధన్నపేట ప్రజలు ఎమ్మెల్యేగా తిరస్కరించారని, అలాంటి వ్యక్తిని ఎంపీగా గెలిస్తే వరంగల్లో అవినీతి, అక్రమాలు, భూకబ్జాలు రాజ్యమేలుతాయని ఆరోపించారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ఏకైక లక్ష్యంగా మీ ముందుకు వస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వరంగల్ జిల్లాకి వరంగల్ లోక్సభ పరిధిలో ఒక మహిళకి అవకాశం వచ్చింది కాబట్టి ప్రజలలో వరంగల్ జిల్లాకు సంబంధించి మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. నేను గతంలో కూడా మహిళా సమస్యల పైననే ఎక్కువగా పనిచేసినాను కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నాది మహిళల ప్రాధాన్యత ఉంటుంది. అది వాళ్ళ విద్య కానీ ఆరోగ్యం గురించి కానీ ఏదైనా సరే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న మన పెండింగ్ ఇష్యూస్ ఏదైతే రైల్వే కోచ్ ఒకటి ఫ్యాక్టరీ, తర్వాత మన రైల్వేని డివిజన్గా అప్గ్రేడ్ చేసుకోవడం కానీ, లెదర్ పార్క్ కానీ, ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తిగా నిర్మించడం కానీ, ఇలాంటి ఫస్ట్ పెండింగ్ ఉన్న అంశాలపైన ఫస్ట్ నేను పోరాటం చేస్తాను. మనది ఒకటి ఎడ్యుకేషనల్ హబ్, IT hub, అలాగే ఇండస్ట్రియల్ హబ్గా కూడా తీర్చిదిద్దడానికి నేను నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను దీవించి ఖచ్చితంగా మే 13వ తారీఖు నాడు డాక్టర్ కడియం కావ్య చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి చేసే అబద్ధపు హామీలు, రాజ్యాంగాన్ని తుడిచేస్తామనే ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ గమనించాలి. మన జీవితాలు బాగుపడాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే టైం ఆసన్నమైంది. మీరందరూ కూడా ఎట్లనైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో వన్ సైడ్ ఇచ్చేసారో, మెజారిటీ ఇచ్చి అందరినీ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అందరూ ప్రయత్నించాలి, అందరూ సహకరించాలి. అలాగే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి నేను వారి కింద పనిచేసే విధంగా ఒక ఎంపీగా నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కడియం కావ్య గారి నామినేషన్కు సందర్భంగా శాసనసభ్యులం మరియు సాంబయ్య గారు ఇతరులు అందరం కూడా కలిసి నామినేషన్ వేయటం జరిగింది. మరి ఓటు అడిగే హక్కు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నదని చెప్పి ప్రజలు కూడా గమనించారు. ఎందుకంటే తెలంగాణ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి ఏ సమస్యను కూడా పరిష్కరించలేని అసమర్థులు ఎవరైనా ఉన్నారు అంటే అది బీజేపీ, బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి బీఆర్ఎస్, ఈ రెండు అసమర్థులు మరి తెలంగాణ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి సమస్యల మీద ఎందుకు స్పందించలేదు? మరి అందులో ఉన్నాయి ముఖ్యంగా వరంగల్కు సంబంధించినయే. మరి వరంగల్ ఓటు ఏ ముఖం పెట్టుకొని ఇలా అడుగుతారో ప్రజలకు జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ కోచ్ ఫ్యాక్టరీయే కానివ్వండి, బయ్యారపు గనులే కానివ్వండి, ఆఖరికి ట్రైబల్ యూనివర్సిటీయే కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఏ ఒక్కటి నెరవేర్చని అసమర్థులు కాబట్టి మీకు ఓటు అడిగే హక్కు లేదు. ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పినాకనే మీరు ప్రజల ముందుకు రావాలని చెప్తున్నాను. మరి అదేవిధంగా ఇక బీఆర్ఎస్ అంటారా, దానికి దశ లేదు దిశ లేదు, దాని దుకాణం బంద్ అయిపోయిందని ఇంతకుముందు చెప్పినట్టు, మరి వారికైతే వారు చేసిన పాపాల పుట్టాలు అంతా ఇంత కాదు, అతి దారుణమైన పాపాలు, వాటికి తప్పకుండా అనుభవిస్తారు, అది ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఏదైనా ఇవన్నీ చేసిన పాపాలను మర్చిపోవాలంటే మరి పాకిస్తాన్ గుర్తు రావాలి, లేదంటే కాశ్మీర్ రావాలి, లేదంటే రాముని ముందు పెట్టాలి. అంటే ఇవన్నీ ముందు పెడితే పాపాలు కడిగేస్తారు, ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారు. మిమ్మల్ని క్షమించారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడుగుతున్నాం, ఇవాళ మేము వీళ్ళు 10 ఏళ్లలో చెయ్యంది 4 నెలల్లో చేసి చూపిస్తున్నాం. ఓటు అడిగే హక్కు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. మేము గతంలో కూడా చెప్పినాం, మేము చేసినవి 100 చెప్తాం, వారు చేసినవి 4 చెప్పమనండి. ఇప్పుడు నేను చెప్పినవి తప్ప చెప్పే అర్హత లేదు, చెప్పే స్థితిలో కూడా లేరు వాళ్ళు. కాబట్టి ఒక సెంటిమెంటల్గా దేవుళ్ళను పెట్టడం, లేదు ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టడం, కుల మతాలను రెచ్చగొట్టడం, వాటికి అలవాటు పడిపోయినారు వీళ్ళు ఇవాళ. కాబట్టి ప్రజలారా, మేధావులారా, విద్యార్థులారా, మీరందరూ గమనించవలసిన బాధ్యత ఉన్నది. ఈసారి కనుక మనం ఏదైనా తప్పటడుగు కనుక జరిగితే అది యావత్ భారతదేశానికే ప్రమాదం ఉన్నది. దాన్ని గమనించవలసిన బాధ్యత ముఖ్యంగా పట్టణ ప్రజలకు. ఆ మైఫిల్లో పడకండి, ఏమి చేసిండ్రు దేశానికి కానీ పట్టణానికి కానీ ఏమి చేసిండ్రు అని నిలదీయండి. అంతేగాని రాముని పేరు పెట్టుకోనో లేకపోతే మరి ఛాయ్ బేచాం ఛాయ్ వాలానో అని ఒక సెంటిమెంటల్గా పోతే మనం చాలా నష్టాలలో పడే ప్రమాదం ఉన్నది అని గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.